జిల్లాలో ఈ సీజన్లో వ్యాపించే వ్యాధుల గురించి కానీ, దా ఆ వ్యాధుల గురించి మనం అరికట్టడంలో కానీ ఎటువంటి చర్యలు తీసుకోవాలి దాని మీద ఈరోజు జిల్లా స్థాయిలో డిఎంఅండ్హెచ్ఓ గారు, సిఇఓ అండ్ డిపిఓ గారు, డిసిహెచ్ గారు అండ్ ఆల్ మా M P D Os and E O P R D S and all medical ఆఫీసర్స్ని ఈరోజు సమావేశాన్ని పిలవడం జరిగింది. ఈ సమావేశంలో ఇప్పుడు ఆల్రెడీ మనం రెయిన్స్ స్టార్ట్ అయినాయి, హెవీ రెయిన్స్ మనకు వస్తున్నాయి. తర్వాత ఈ సీజన్లో మనకు రెగ్యులర్గా వచ్చే మలేరియా కానీ లేదా డెంగ్యూ కానీ ఇటువంటి వ్యాధులు ప్రబలకుండా జిల్లాలో ముందస్తు చర్యలు తీసుకునే గురించి చర్చించడం జరిగింది. అలాగే ఎటువంటి చర్యలు తీసుకోవాలో కూడా వాళ్ళతో ఈ ముగ్గురు అధికారులతో చర్చించి సూచనలు ఇవ్వడం జరిగింది. మెయిన్గా గ్రామంలో గ్రామ స్థాయిలో పారిశుధ్యాన్ని మెరుగుపరచడం, ఎటువంటి ఇబ్బంది లేకుండా పారిశుధ్యం ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోమని ఈఓపిఆర్డీఎస్ తెలియజేయడం జరిగింది.
ఎవరిది నాదా?
అలాగే డ్రింకింగ్ వాటర్ సమస్య రావడం కానీ లేదా డ్రింకింగ్ వాటర్ కలుషితం అవడం కానీ అటువంటి పరిస్థితులు లేకోకుండా ముందస్తుగానే అవన్నీ ఒకసారి చెక్ చేసి వెరిఫై చేసుకుని ఎక్కడైనా లీకేజ్లు ఇబ్బందులు ఉంటే వాటిని ఇమ్మీడియట్లీగా క్లియర్ చేసేసి అటువంటి ప్రాబ్లం రానివ్వకుండా చేయవలసిందిగా వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించి వచ్చి ముందస్తుగా ఏంటంటే గ్రామ స్థాయిలో మనకు మిషనరీ ఉంది. మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించి గ్రామ స్థాయిలోనే కొంచెం ప్రజలకి ఎక్కువ అవగాహన కలగజేసి ఈ సీజన్లో ఎటువంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉంటే, ఎలా అవి రావడానికి అవకాశం ఉంటే అవన్నీ ముందే వాళ్ళకి తెలియజేస్తే మనకి ఏంటంటే సగం వరకు ప్రివెంటివ్గా మనం కొంత ఆపగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అవగాహన కలగజేయమని తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత ట్రీట్మెంట్ విషయంలో కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు మనకి ఎటువంటి సీరియస్ ఇష్యూస్ కూడా మన జిల్లాలో రాకుండా ముందస్తుగానే ఒక ప్రణాళిక తయారు చేసుకుని ఆ ప్రకారం మీరు రేపు చేయడానికి సిద్ధపడమని చెప్పి కూడా వాళ్ళందరూ సూచనలు ఇవ్వడం జరిగింది.